Siri Jaswanth Vlogs అందరికీ రెండవ రోజు నవరాత్రి శుభాకాంక్షలు. సో ఇప్పుడే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాము, ఇంకా దాండియా ఆడాలి.
తల్లిని పూజిస్తున్నారు. ఎవరు మంది రావాలా?
బాగా వచ్చాడు.
రావాలా? రావాలయం గుడి దగ్గర బతుకమ్మని గౌరమ్మని పూజిస్తున్నారు. భక్తులందరూ రావాలా? ఇక్కడ వచ్చి కూకొని ఉన్నారు. నీకు.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. ఓం గం గణపతై నమః. బతుకమ్మ కథ. ఒక ఊరిలో ఒక దంపతులకు ఏడుగురు కొడుకులు, ఒక కూతురు. ఏడుగురు కొడుకులకు పెండ్లి అయినది. అమ్మాయికి పెండ్లి కాలేదు. ఇంతలో ఆ ఊరిలోని వారందరూ కాశీ యాత్రకు బయలుదేరినారు. వారితో పాటు ఆ దంపతులు ముట్టకు ముట్టకు ఓ తల్లి, ముడితే ఈ చెయ్యి కందేను అని పూలు అన్నవి. అప్పుడు తల్లి, తండ్రి, అన్నలు, వదినలు అంతా శివుణ్ణి ప్రార్థించెను. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆ బిడ్డను బ్రతికించెను. ఆమె పేరు బతుకమ్మ అని పెట్టినారు. తండ్రి పీటగా, తల్లి వెంపల చెట్టుగా, ఏడుగురు అన్నలు ఏడు కోటలుగా, వదినలు పసుపు కుంకుమ పూలు పళ్ళుగా మారెను. అప్పుడు ఆ బాల ఆత్మజ్యోతిగా వెలిసినది. ఆ జ్యోతి కోటలో నీలమైపోయినది. అంతటితో ఆ తల్లి శోకమును తీర్చి శివునికి బతుకమ్మ వివాహము చేసెను. ఊరి వారందరూ బతుకమ్మ పండుగను ఆశ్వీజ శుక్ల పాడ్యమి నాడు మొదలు పది రోజులు పూజ చేసి సకల సంపదలతో, అష్టైశ్వర్యములతో, సిరి సంపదలతో ఆనందముగా ఉండేది. జై బతుకమ్మ తల్లికి.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని, చూసి మురవండే బతుకమ్మని. మేరియాలో అల్లనేలో గురువారండే గౌరమ్మని, అమ్మలాలో ఓయమ్మలాలో మంచి పెట్టని సత్తులని ఆమురమ్మల ఏకం చేయరే గంగా గౌరీ బతుకమ్మని. వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు పాడి పంటల సీమకు.
నొక్కాకొర్రా.
సంతోషపడతాడు ఉయ్యాలో, సంతోషపడతాడు ఉయ్యాలో, సంతోషపడతాడు ఉయ్యాలో, సంతోషపడతాడు ఉయ్యాలో, సంతోషపడతాడు ఉయ్యాలో, సంతోషపడతాడు ఉయ్యాలో, ఉయ్యాలో, లేక లేక నాకు ఉయ్యాలో, అడవికి పోయిరి ఉయ్యాలో, బతుకమ్మ పూలకు ఉయ్యాలో, అడవికి పోయిరి ఉయ్యాలో, బతుకమ్మ పూలకు ఉయ్యాలో, ఆత్రాన పూసిన ఉయ్యాలో, తంగేడు పూలు ఉయ్యాలో, ఆత్రాన పూసిన ఉయ్యాలో, పూలు ఉయ్యాలో, ముందుగా పూసిన ఉయ్యాలో, ముద్దబంతి పూలు ఉయ్యాలో, మాపడికి పూసిన ఉయ్యాలో, చామంత పూలు ఉయ్యాలో, మాపడికి పూసిన ఉయ్యాలో, చామంత పూలు ఉయ్యాలో, గుండ్రంగా పూసిన ఉయ్యాలో, చంద్రాయి పువ్వులు ఉయ్యాలో, గుండ్రంగా పూసిన ఉయ్యాలో, చంద్రాయి పువ్వులు ఉయ్యాలో, రుద్రంగా పూసిన ఉయ్యాలో, రుద్రాక్ష పూలు ఉయ్యాలో, రుద్రంగా పూసిన ఉయ్యాలో, రుద్రాక్ష పూలు ఉయ్యాలో, గుంపులుగా పూసిన ఉయ్యాలో, గునుక పూలమ్మ ఉయ్యాలో, గుంపులుగా పూసిన ఉయ్యాలో, గునుక పూలమ్మ ఉయ్యాలో, తీరొక్క పువ్వులు ఉయ్యాలో, తీగ కట్ల పూలు ఉయ్యాలో, తీరొక్క పువ్వులు ఉయ్యాలో, తీగ కట్ల పూలు ఉయ్యాలో, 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 ఉయ్యాలో,
దారా రౌండ్ పోయేద్దాం దారా.
పెకిలి బతుకమ్మ ఉయ్యాలో, పెకిలి ఉయ్యాలో, పెకిలి బతుకమ్మ ఉయ్యాలో, రాజానరే ఉయ్యాలో, రెక్కలు తిరిగి ఉయ్యాలో, రాజానరే ఉయ్యాలో, రెక్కలు తిరిగి ఉయ్యాలో, దేశానరే ఉయ్యాలో, చీరలు కట్టి ఉయ్యాలో, దేశానరే ఉయ్యాలో, చీరలు కట్టి ఉయ్యాలో, బంగారు బట్టలు ఉయ్యాలో, లెమ్మ తిరిగి ఉయ్యాలో, బంగారు బట్టలు ఉయ్యాలో, లెమ్మ తిరిగి ఉయ్యాలో, వీర తమ్ముడు ఉయ్యాలో, వీర
బంతి పువ్వులన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు తెలుగు తల్లి నుండి ఒకసారి రౌండ్ పోయి అందరు మొహాలు మొహాలు తీద్దాం.
గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడాడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడాడరే ఓ నిర్మల. పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పడరే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పడరే ఓ నిర్మల.
సందడి పచ్చ పచ్చని పల్లెటూరు, ఈ పల్లె పల్లెటూరు. తెచ్చింది.
మంగళారతి కాదు.
లాగిన తీయ మామిడి పళ్ళ రసము అలాగే పూజేతే మమ్మ మీరు ఆరాగించండి బతుకమ్మ. అందముగ మాతయ్య పాలపు గ్రామమందున వెలసిన తల్లి అందరని రాచించు తల్లి అలాగింపు చేసే మమ్మ మీరు ఆరాగించండి బతుకమ్మ. జయ బతుకమ్మ తల్లికి, జయ గౌరమ్మ తల్లికి, జయ దుర్గా భవాని మాతకు. సేవకురాలమ్మ మనోజారా దేవిని కొలచి ఆరతులివరమ్మ, కర్పూర ఆరతులివరమ్మ. ఆ దేవిని పూజించే చేతులు చేతులట, ఆ తల్లిని ధరించే కనులే కన్నులట. వేరేనైనా వేశుభమైన మాటే పాదములవచిన దైవం, ఆ దైవమే మతి వేంటికి దైవం. అర్పణ చేద్దామా దేవికి మదిలో కోరిన కరుణామా, పదికాలాల పసుపు కుంకములు పాడే పంటలు యువమని కోరేమా. జయ బతుకమ్మ తల్లి పూజకురారమ్మ, సేవకురారమ్మ, మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ. కరములు జోడించి శ్రీ వందనమనరండి, శ్రీ సుందర గౌరీ మంగళమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సుందర గౌరీ మంగళమూర్తికి వందనమనరమ్మ. శ్రీలక్ష్మి దుర్గా మల్లేశ్వరుల సేవకురారమ్మ, పూజకురారమ్మ. మనుషారా దేవిని కొలచి ఆరతులివరమ్మ, కర్పూర హారతులివరమ్మ. జై బతుకమ్మ తల్లికి.
ప్రసాదాలు పెడుతున్నారు ఫ్రెండ్స్. రెండవ రోజు బతుకమ్మది ఇలా జరిగింది. Thank you for watching. Please like, share and subscribe to my channel Siri Jaswanth Vlogs. వదినా వదినా ఫ్రెండ్స్, ఇది ఒకటి ఫ్రెండ్స్. ప్రసాదాలు ఎక్కువైనాయి, బట్ చిన్న పేపర్ అయింది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్.